तारीख के दिन एक मीटिंग लगा लेंगे, उस दिन एक झंडा का प्रोग्राम भी करके सब जने बात करके, यहाँ से नहीं आ रही, उन लोगों को भी घर घर जाके बात करके उनको मना के इस प्रोग्राम में लेके जाके जो है ना इस प्रोग्राम को भारी भारी अक्सरियत से जाकर जो है ना इसको कामयाब करना और मैडम के भी हाथ मजबूत करना। सविता मैडम గారికి ధన్యవాదాలు।
ప్లాన్ చేసుకోండి, అందరు కలిసి చేసుకుంటే ఇంకా బెటరు, అట్లా చూసుకోండి. తర్వాత బస్సులోనే రమ్మన్నారు కదా మేడం అని మా కార్లు ఎట్లా అనుకోవాలి, కార్లలో ఉన్న వాళ్ళందరూ కార్లలో కూడా రండి, బస్సులో కూడా ఎక్కండి, కార్లు కూడా తీసుకొని రండి, అన్ని రండి, అన్నిట్లో కూడా రావాలి. మరొకసారి అందరికీ కూడా రేపు ఎప్పుడు మీటింగ్ పెట్టుకుంటారో ప్లాన్ చేసుకోండి. ఈరోజు ఇక్కడ పెట్టుకున్నాం, రేపు ఒక్కరోజు వదిలేసి ఎల్లుండి మీ డివిజన్లలో మీ మండల్లో ముఖ్యమైన నాయకులను పిలిచి ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడ నుండి ఎంతమంది వస్తారు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరూ మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎట్లుందనేసి. ప్రతి ఒక్కరికి ఈ పార్టీ వాళ్ళమే కాదు, ఏ పార్టీ గురించి ఆలోచించిన వాళ్ళకు కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే అంత బాధ, అంటే ప్రతి ఒక్కరికి విసిగెక్కిపోయింది. ప్రతి దాంట్లో ఏ బిజినెస్ వాడు మంచిగా లేడు, ఏ కులమోళ్ళు మంచిగా లేరు, ఏవి కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ఒక్క పథకం కూడా ఈరోజు ఇచ్చింది లేదు. మనకి కేసీఆర్ గారు ఇక్కడ మీటింగ్ పెట్టి సబితమ్మ ఎలక్షన్స్ అప్పుడు ఒక్కొక్క కార్పొరేషన్కి 50-50 లక్షలు ఇచ్చినుండే, 50-50 కోట్లు ఇచ్చినుండే. అదే జల్పల్లికి 25 కోట్లు ఇచ్చినుండే, బడంగ్పేటకు ఒక 50 కోట్లు, మీర్పేటకు ఒక 50 కోట్లు ఇచ్చినుండే. కానీ గెలవడంతో ఆ పైసలన్నీ కూడా క్యాన్సిల్ చేసినారు. దానివల్ల సంవత్సరంన్నర అవుతుంది, మీర్పేటలో కానీ, బడంగ్పేటలో కానీ, జల్పల్లిలో కానీ ఎక్కడ కూడా చేయాల్సిన పనులు ఎక్కడి కూడా అవుతలేవు, అన్నీ ఆగిపోయినాయి. పబ్లిక్ కూడా విసిగెక్కిపోయినారు, అంటే అడగడం కూడా మర్చిపోయినారు. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఒకప్పుడు సబితమ్మ దగ్గరకు వచ్చి అమ్మ ఈ పనులు చేయండి, ఇవి మాకు అవసరం ఉన్నాయి కాలనీలో అడుగుతుండే. కాలనీలలో కూడా అర్థమైపోయింది ఏంటంటే సబితమ్మ దగ్గరికి పోతే ఆ పైకెళ్ళ ఇస్తలేరు, సబితమ్మ మేము అడుగుదామనేసి అంటే అంత ఫిక్స్ అయిపోయినారు గవర్నమెంట్ మీద విసిగెక్కిపోయి. మళ్ళీ ఎట్లా కూడా తెలంగాణ గవర్నమెంట్ వస్తుంది, తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ సబితమ్మ ఈ పనులన్నీ చేస్తారు అన్నట్టుగా, అంటే అట్లా అంటే అంత విసిగెక్కిపోయినారు, అడుగుతలేరంటే అర్థం చేసుకోవచ్చు పబ్లిక్ ఎంత విసిగెక్కిపోయినారు. సో దీన్ని ఇంకా పెద్ద ఎత్తున మనం ప్రజలలోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఏదైతే 25th యానివర్సరీగా మనకి వరంగల్లో ఏదైతే సభ పెట్టినారో, ఇంతకుముందు జయేందర్ అన్న అన్నట్టుగా ముందుగానే వెళ్తే మంచిది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అట్లనే వరంగల్లో సభ పెడితే ఒక 200 కిలోమీటర్లు పోయినాం, రిటర్న్ అందరం కూడా జామ్ అయింది అనేసరికి ఆడ సభ స్టార్ట్ అయిపోయింది అనేసి అందరం కూడా రివర్స్ వచ్చేసింది. సో అట్లా కాకుండా అంటే మనకి ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి, ఏ టైంకి వెళ్తే ఏ టైంకి చేరుతామో కూడా తెలుస్తుంది. సో చెక్ చేసుకొని పొద్దున్న పొద్దున్నే, ఎందుకంటే కందుకూరు వాళ్ళు ఒక టైంకి, మహేశ్వరం ఒక టైం, మీర్పేట బడంపేట వాళ్ళకి ఒక్కొక్క టైం, ఒక్కొక్క రూట్ తీసుకొని ఏ రూట్ అయితే ఈజీగా వెళ్ళిపోతాం జామ్ కాకుండా ప్రజలకు కూడా ఇక్కడి నుంచి ఇంతమంది వచ్చినారని కేసీఆర్ గారికి తెలిపినట్టుగా ఉంటుంది అనేది తెలియజేస్తూ ప్రతి ఒక్కరం ఒక్కరోజు పార్టీ కోసం ముఖ్య నాయకులు నిజంగా కూడా ఒక్కొక్క కాలనీ నుంచి మా దగ్గర తీసుకుంటే కనీసం కాలనీ నుంచి 10 మంది వెళ్తాం. ఆ 10 మందిని తీసుకొని ఏ ఏ ఏ ట్రాన్స్పోర్టేషన్ ఉంటే సొంతంగా ఉంటే సొంతంగా, లేకుంటే పార్టీ తరఫు నుంచి ఏమి ఇచ్చినా కానీ తీసుకొని ఈ సభని విజయవంతం చేస్తామనేసి మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
వరంగల్లో జరగబోయే రథోత్సవ కార్యక్రమానికి, సన్నాహక కార్యక్రమానికి, మహేశ్వరం నియోజకవర్గ ముఖ్య నాయకుల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు అమ్మ సబితా ఇంద్రారెడ్డి గారికి, మరి ఏ అధికారులతోటి మీటింగ్ చేస్తున్నారో, ఏమైతుందో, ఏం జరుగుతుందో, మరి మన సార్ అన్నట్టుగా కేసీఆర్ సార్ అంటుండే, అన్నాతి కూడా హరుడవే, అన్నాతి కూడా దసరా గురుడవే, అన్నా తిరుమలరాయ కన్నొక్కటి మిగిలగానే కడవపడ్డవే. మరి ఈ రాజులు ఎక్కడున్నారు, ఈ ప్రభుత్వం ఎక్కడుంది, ఏం జరుగుతుంది, ఏమైతుంది? కాబట్టి ఇలాంటి అన్ని విషయాలు మనం చర్చించాలి. ఎందుకంటే ఈయన పాపం మామూలు కాదు, ఏ టైంలో ఎలక్షన్లు పెడతాడో తెలియదు, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తాడో తెలియదు. కాబట్టి మనమం కూడా యుద్ధానికి సిద్ధం ఉండాలి. రేపు జడ్పీటీసీ ఎలక్షన్ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్ కావచ్చు, మరి ఇక్కడ మున్సిపాలిటీ ఎలక్షన్ కావచ్చు, మనం అందరం అమ్మగారి నాయకత్వంలో మనం కష్టపడి పనిచేయాలి. మనమందరం కూడా రేపు నా సజెషన్ ఏంటంటే, ముఖ్యంగా రేపు జరగబోయే కార్యక్రమానికి ముఖ్యులతోటి కొందరు పేర్లు వాళ్ళకి ఏమి ఉంటే ఫలానా వ్యక్తికి ఫోన్ చేయాలా, కోఆర్డినేషన్గా వాళ్ళకు కాంటాక్ట్ అయ్యేటట్టుగా చేసుకుంటే బాగుంటుందని తెలియజేసుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అమ్మగారికి ధన్యవాదాలు.
తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరు తలుచుకుంటే కానీ ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ కాదు. కాబట్టి దయవుంచి అందరూ కూడా మా దగ్గర 32 డివిజన్లు ఉన్నాయి బడంగ్పేటలో. 32 డివిజన్లకు 30 బస్సులు ఇస్తారా, 40 ఇస్తారా, 20 ఇస్తారా, 15 ఇస్తారా అంటే దాన్ని మేము ప్లాన్ చేసుకుంటాం ముందుగానే. కాబట్టి ఎన్ని కార్లు రావాలి, ఎన్ని బస్సులు రావాలి చెప్పినట్టు వాళ్ళ ఇంట్లో ఏదో కార్యక్రమం ఉన్నట్టు, ఏదో పెళ్లి కార్యక్రమం ఉన్నట్టు ఏ రకంగా అయితే బాధ్యత తీసుకుంటారో ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళు కూడా, మా సైనికులు కూడా, సబితమ్మ సైనికులు కూడా కేసీఆర్ సభను విజయవంతం చేయడానికి.
గట్టిగా మా వాళ్ళు బడంగ్పేట అంటే మా దమ్మేందో చూపెడదాం, ఈ సభ ఎట్లా విజయవంతం చూపెడదాం సిద్ధం సిద్ధం అంటారు. రెండు రోజులు కావాలంట మా బడంగ్పేటకు.
ఉంది. ఏ డిపోకి వెళ్ళి వస్తాయని చెప్తాం. ఇంకోటి, మనం ఇప్పుడు జెండా ప్రోగ్రామ్ ఒక రోజు ముందు చేసుకుందాం అనుకుంటున్నాం కదా, మీరందరూ ఓకే అంటే 27th meeting కాబట్టి 26th, 25th 2 రోజులలో అందరినీ ఇన్వాల్వ్ చేసి, మన వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి జెండా ప్రోగ్రామ్ చేసుకోమని కోరుతా ఉన్నాను. అట్లాగే ఇంకెవరు మాట్లాడారు? జాగ్రత్తగా వెళ్ళండి, ఒకరినొకరు ఓవర్టేక్ చేయకుండా జాగ్రత్తగా రండి అని చెప్తున్నా. జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్త వద్దాం. భూపాల్ రెడ్డి, విక్రమ్ ఒకసారి మాట్లాడు, నువ్వు ఒకసారి, భూపాల్ రెడ్డి ఒకసారి పెట్టుకొని మా డివిజన్లకు సంబంధించిన లేడీస్ మేము ముందు పోతామమ్మా అన్నారు. ఒక ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ప్లాన్ చేసుకోమని మరొకసారి కోరుతా ఉన్నాను. మరొకసారి కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి కావాలి, కేసీఆర్ గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలి. కేసీఆర్ ఉంటేనే తెలంగాణ అన్ని రంగాల్లో ముందుకు పోయింది 10 ఏళ్లలో. మళ్ళీ కేసీఆర్ వస్తేనే ఈ రాష్ట్రంలో మళ్ళీ అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమం జరుగుతుంది అన్న నమ్మకం తెలంగాణ ప్రజల మీద ఉంది. కాబట్టి వాళ్ళందరికీ ఆ భరోసా కల్పించడానికి మనమందరం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి అందరూ కూడా బాధ్యతగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది ఎవరో అధ్యక్షుడు చూసుకుంటాడు, లేకపోతే ఇంకెవరో చూసుకుంటారు, నేను మాట్లాడలే కదా మీటింగ్ మాట్లాడినోడే చూసుకుంటాడని కాదు. అందరం కూడా మన ఇంటి పండుగలాగా ఈ కార్యక్రమాన్ని చేద్దామని తెలియజేసుకుంటూ మరొకసారి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.